హాయ్, హలో, నమస్తే అండి. ఫోటోలో కనిపిస్తుంది srikakulam జిల్లా Santhabommali మండలం సమీపంలో ఉన్నటువంటి kakarapalli థర్మల్ విద్యుత్ కేంద్రం అండి. దీనికోసం సుమారు 2300 ఎకరాల భూమిని ప్రభుత్వం సేకరించడం జరిగింది. దీని శంకుస్థాపన పడినప్పటి నుంచి కూడా తీర ప్రాంత ప్రజలు దీన్ని వ్యతిరేకిస్తూనే ఉన్నారు. ఎందుకంటే థర్మల్ విద్యుత్ కేంద్రం వల్ల చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు తీవ్ర ప్రమాదము, వారి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందరూ ఆందోళన చెందుతూ చాలా సంవత్సరాలుగా, రోజులు కాదండి, చాలా సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తూ తెలియజేయడం జరిగింది. చివరిగా వాళ్ళ యొక్క ఆందోళన, వారి యొక్క ఆశ, ఆకాంక్షను కూటమి సర్కారు గమనించి దీన్ని రద్దు చేయడం జరిగింది. ఫలితంగా ఏర్పాటు చేసినటువంటి chimney ని ఇటీవలే కూల్చివేయడం జరిగింది. తీర ప్రాంత గ్రామాల వారు, చుట్టుపక్కల గ్రామాల వారు దీంతో ఊపిరి పీల్చుకుంటూ కొత్తగా ఈ ప్రాంతంలో సేకరించినటువంటి భూమికి గాను bpcl లేదా ఇతర కంపెనీలు వస్తున్నాయని తెలియడంతో వీళ్ళందరూ కూడా ఇక వలసలు మాకు అవసరం ఉండదు, స్థానికంగానే ఉద్యోగాలు దొరుకుతాయని చెప్పేసి ఎంతో సంతోషంగా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ రకంగానైనా ఒక పెను ముప్పు నుంచి తప్పించుకొని చక్కని ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ ప్రాంత వాసులకు కలిగినందుకు మనం అందరం కూడా ఎంతో ఆనందించదగ్గ విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని మీ యొక్క సపోర్ట్ని అందించాలని కోరుకుంటున్నాం. Thank you, thank you one and all.